మనకి లెజెండ్ క్లాసెస్లో భాగంగా ఇండియన్ పాలిటీకి సంబంధించిన సిలబస్ మనం డిస్కషన్ చేస్తున్నాం. దీనిలో మనకి ఇండియన్ పాలిటీకి సంబంధించి group one, group two, group three, S I, constable, Telangana public service commission కానీ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ దేనికి మీరు ప్రిపేర్ అయినా పాలిటీ అనేది ఇద్దరికీ ఈక్వల్గా ఉంటుంది. తెలంగాణలో కానీ ఏపీలో కానీ ఇద్దరికీ ఈక్వల్గా పాలిటీ ఉంటుంది. మనకి అన్ని ఉద్యోగాలకి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఉపయోగపడే విధంగా మనం ఇండియన్ పాలిటీకి సంబంధించి కొన్ని టాపిక్స్ ఆల్రెడీ రికార్డెడ్లో ఉన్నాయి. మన లెజెండ్ online classes ద్వారా రికార్డెడ్లో ఉన్నాయి అన్ని classes కూడా. అందులో కొన్ని మనకు అడిషనల్గా యాడ్ చేయాల్సినటువంటి పాయింట్స్ ఉన్నాయి. ఆ అడిషనల్గా యాడ్ చేయాల్సినటువంటి దాంట్లో మనం రాజ్యాంగ సవరణ విధానం గురించి చూద్దాం. రాజ్యాంగ సవరణ విధానము మనం రికార్డ్ చేసినటువంటి classes అన్నీ కూడా మనం లెజెండ్ ఆన్లైన్ యాప్లో ఉన్నాయి. లెజెండ్ ఆన్లైన్ క్లాసెస్కి సంబంధించిన యాప్లో అన్నీ రికార్డెడ్ classes ఉన్నాయి. కొన్ని లేనటువంటి లేదా అప్డేటెడ్ పాయింట్స్కి సంబంధించినవన్నీ మనం మళ్ళీ దాన్ని కనెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇందులో మనకి రాజ్యాంగ సవరణ విధానము అనే దానిపైన కొంత స్పెషల్గా ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని ఒకసారి మనం చూద్దాం. మరి రాజ్యాంగ సవరణ విధానం అంటే ఏంటి అసలు? రాజ్యాంగ సవరణ లేదా రాజ్యాంగ సవరణ విధానము అంటే ఏంటి? అసలు ఎందుకు రాజ్యాంగాన్ని సవరణ చేయాలి? భారత రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై ఆరు సంవత్సరం నుండి పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ నైన్త్ నుండి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ట్వంటీ సిక్స్త్ వరకు రాజ్యాంగాన్ని రాసినారు. పంతొమ్మిది వందల యాభై జనవరి ట్వంటీ సిక్స్త్న మన భారత రాజ్యాంగం అనేది ఇంప్లిమెంటేషన్ అమలులోకి వచ్చింది. ఇంప్లిమెంటేషన్ అమలులోకి రావడం అనేది జరిగింది. Nineteen forty nine November twenty సిక్స్త్న approval ఆమోదం పొందింది, రాజ్యాంగం ఆమోదం పొందింది. నైన్టీన్ ఫార్టీ సిక్స్ డిసెంబర్ నైన్త్న రాజ్యాంగాన్ని రాయడం స్టార్ట్ చేశాం. ఈ రెండు డేట్స్ మధ్యలో ఉండే అటువంటి టైం ఏదైతే ఉందో దాన్ని మనం two years eleven months and eighteen days అనే పేరుతో మనం పిలుస్తున్నాం. రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు ఈ రెండు డేట్స్కి మధ్యలో ఉండేటువంటి నవంబర్ ట్వంటీ సిక్స్త్ ఏదైతే ఉందో నవంబర్ ట్వంటీ సిక్స్త్ని మనం రెండు ప్రత్యేకమైనటువంటి రోజులుగా సెలబ్రేట్ చేసుకుంటాం. నవంబర్ ట్వంటీ సిక్స్త్ని రెండు వేల పదిహేను సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం నవంబర్ ట్వంటీ సిక్స్త్ ఏదైతే ఉందో ఈ నవంబర్ ట్వంటీ సిక్స్త్ని national constitutional day, national Constitutional day, constitutional day జాతీయ రాజ్యాంగ దినోత్సవము అంటాం. జాతీయ రాజ్యాంగ దినోత్సవం, జాతీయ రాజ్యాంగ దినోత్సవం అనే పేరుతో పిలుస్తాం. అదే టూ థౌజండ్ సెవెంటీన్ నుండి నవంబర్ ట్వంటీ సిక్స్త్ని మనం ఇక్కడ జాతీయ న్యాయ దినోత్సవం, national judiciary day, national judiciary day, జాతీయ న్యాయ దినోత్సవం, న్యాయ దినోత్సవం అనే పేరుతో మనం పిలవడం జరుగుతుంది. ఈ పాయింట్ మనం ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, మనం ఇండియన్ కాన్స్టిట్యూషన్ని రాసే అటువంటి సమయంలో అప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా, వెరీ గుడ్ మార్నింగ్ అండి రవికుమార్ గారు, గుడ్ మార్నింగ్ సార్. మనకి అప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా పంతొమ్మిది వందల యాభై వరకు ఏ సమస్యలు ఉన్నాయో లేదా పంతొమ్మిది వందల నలభై తొమ్మిది వరకు ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని దృష్టిలో పెట్టుకొని రాజ్యాంగాన్ని రాస్తారు. ఒకవేళ ఈ సమస్యల్ని దృష్టిలో పెట్టుకొని మేము ఇప్పుడు రాజ్యాంగాన్ని రాస్తున్నాం, భవిష్యత్తు కాలంలో ఏమైనా కొన్ని అడిషనల్ పాయింట్స్ మీకు యాడ్ చేయాలనిపిస్తే, రాజ్యాంగంలో ఏమైనా చేర్చాలనిపిస్తే దాన్ని సవరణ చేయండి. సవరణ అంటే ఇక్కడ మనకి అర్థం ఏంటి సార్ అని అంటే, సవరణ అనే అటువంటి పదంలో మనకి ఏ అంశం ఉంది ఒకసారి చూద్దాం. సవరణ అంటే మనకి అమెండ్మెంట్. సవరణ అంటే అర్థం ఏంటి అనేది ఒకసారి చూద్దాం. అమెండ్మెంట్ అంటాం. సవరణ అంటే ఏదైనా ఒక అంశాన్ని యాడ్ చేయడం కానీ, రాజ్యాంగంలో ఏదైనా ఒక అంశాన్ని చేర్చడము చేర్చడము యాడ్ చేయడము, ఏదైనా ఒక అంశాన్ని రిమూవల్ తొలగించడం, యాడ్ చేయడము తొలగించడం, ఏదైనా ఒక అంశాన్ని తొలగించడం. రాజ్యాంగంలో ఏదైనా ఒక అంశాన్ని యాడ్ చేయడము తొలగించడము, వీటిని ఏ సవరణ అయినా జరిగినప్పుడు, ఏ పాయింట్స్నైనా చేంజ్ చేసినప్పుడు, లేదా దీన్ని మనం ఏదైనా ఒక అంశాన్ని మార్పు చేసినప్పుడు దాన్ని సవరణ అంటాం. భారతదేశంలో రాజ్యాంగాన్ని సవరించే అధికారం ఎవరికి ఉంది సార్ అంటే, రాజ్యాంగాన్ని సవరించే అధికారం ఓన్లీ పార్లమెంటుకి మాత్రమే ఉంటుంది. రాజ్యాంగాన్ని సవరించే అధికారం అసెంబ్లీలకి లేదు. మన భారతదేశంలో రాజ్యాంగాన్ని సవరించే అధికారం అసెంబ్లీకి లేదు. అమెరికా లాంటి దేశాలను మీరు గమనిస్తే అమెరికా లాంటి దేశాల్లో వాళ్ళ రాజ్యాంగాన్ని సవరించే అధికారం అసెంబ్లీలకు ఉంటుంది. అసెంబ్లీలో బిల్లు పాస్ చేస్తారు, కానీ మన రాజ్యాంగాన్ని సవరించే అధికారం పార్లమెంటుకి మాత్రమే ఉండడం అనేది జరిగింది. సవరణ అంటే గుర్తుంచుకోండి, ఏదైనా ఒకదాన్ని రాజ్యాంగంలో యాడ్ చేసినప్పుడు లేదా ఏదైనా ఒకదాన్ని రాజ్యాంగం నుండి తొలగించినప్పుడు, రాజ్యాంగంలో యాడ్ చేసినప్పుడు రాజ్యాంగం నుండి తొలగించినప్పుడు, అది ఆర్టికల్ కానీ షెడ్యూల్ కానీ భాగము కానీ ఏ చిన్న పాయింట్ అయినా రాజ్యాంగంలో యాడ్ చేస్తే దాన్ని సవరణ అంటాము.
రాజ్యాంగంలో యాడ్ చేయాలంటే పార్లమెంటు దాన్ని అంగీకరించాలి. రాజ్యాంగంలో ఏదైనా ఒక పాయింట్ యాడ్ చేయాలంటే పార్లమెంటు ఒప్పందాలు జరగాలి, అంటే పార్లమెంటులో మెజారిటీ చేత సవరణ చేయాలి. ఏ ఒక్కరి చేతిలో ఉండదండి ఇది. రాజ్యాంగ సవరణ అంటే దేశంలో ఉండే అటువంటి ఎంపీల చేతిలో ఉంటుంది. ఇట్లా మనకి రాజ్యాంగాన్ని సవరించుకోమని చెప్పిన. రాజ్యాంగాన్ని సవరించుకోకపోతే, మనకి రాజ్యాంగాన్ని సవరణ చేయకపోతే విల్లిన్ అనే ఒక చరిత్రకారుడు విల్లిన్ అనే చరిత్రకారుడు రాజ్యాంగ సవరణ జరగనప్పుడు రాజ్యాంగ సవరణ జరగనప్పుడు దేశంలో తిరుగుబాట్లు విప్లవాలు వస్తాయి. తిరుగుబాట్లు విప్లవాలు వస్తాయి రాజ్యాంగ సవరణ జరగనప్పుడు. అంటే రాజ్యాంగాన్ని సవరించే అవకాశం రాజ్యాంగంలో రాసి పెట్టనప్పుడు విప్లవాలు తిరుగుబాట్లు వస్తాయి. ఎందుకంటే ప్రజలు ఇప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా పంతొమ్మిది వందల యాభైలో రాజ్యాంగాన్ని రాసినారు, రెండు వేల ఇరవై మూడులో మహిళా రిజర్వేషన్ బిల్లు తీసుకొచ్చినాం. ఇలా ఏదైనా ఒక దాన్ని యాడ్ చేయండి లేదా ఏదైనా ఒక దాన్ని తొలగించండి అనే కోణంలో దీన్ని తీసుకొచ్చినాం. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చినాం. బీసీ కులాలను గుర్తించే అధికారం రాష్ట్రాల గవర్నర్లకి రాష్ట్ర ప్రభుత్వాలకి ఇచ్చినాం. ఇలా ఎన్నో అంశాలు ఎన్నో అంశాలు రాజ్యాంగంలో యాడ్ చేసినాం. అంటే రాజ్యాంగాన్ని సవరించే విధానం తప్పకుండా ఆ దేశంలో ఉండాలి. ఏ దేశ రాజ్యాంగాన్ని అయితే సవరించే పద్ధతి ఉండదో ఆ దేశంలో తిరుగుబాట్లు విప్లవాలు వస్తాయి అని చెప్పేసి మనకి విల్లిన్ అనే చరిత్రకారుడు చెప్పినాడు. అయితే రాజ్యాంగాన్ని సవరించే విధానాన్ని బట్టి, రాజ్యాంగ సవరణ విధానాన్ని బట్టి, రాజ్యాంగ సవరణ విధానము దీన్ని ఆధారంగా తీసుకొని మనకి దృఢ రాజ్యాంగము, దృఢ అంటే ఏ రిజిడ్ కాన్స్టిట్యూషన్, రిజిడ్ దృఢ రాజ్యాంగం అంటాం. రెండోది అదృఢ రాజ్యాంగము, అదృఢ రాజ్యాంగము ఏ ఫ్లెక్సిబుల్ కాన్స్టిట్యూషన్ అంటాం. ఫ్లెక్సిబుల్, ఏ ఫ్లెక్సిబుల్ కాన్స్టిట్యూషన్ అదృఢ రాజ్యాంగము. దృఢ అదృఢ రెండు లక్షణాలు కలిగి ఉన్న రాజ్యాంగం, దృఢ అదృఢ రెండు లక్షణాలు కలిగి ఉన్నటువంటి రాజ్యాంగం. ఇక్కడ దృఢ రాజ్యాంగం అనంటే ఆ రాజ్యాంగాన్ని సవరించడానికి ఓన్లీ స్పెషల్ మెజారిటీ, ఓన్లీ ప్రత్యేక మెజారిటీ మాత్రమే ఉంటుంది. రెండు సభలలో, బోత్ హౌజెస్, రెండు సభలలో ఓన్లీ ప్రత్యేక మెజారిటీతోటే రాజ్యాంగాన్ని సవరించారు. ఆ దేశం మొత్తంలో అసలు సాధారణ మెజారిటీ అనేది ఉండదు. రెండు సభలలో ప్రత్యేక మెజారిటీతో ఆమోదించుకోవాలి. దాన్ని మనం దృఢ రాజ్యాంగము అంటాము. రెండు సభలలో ప్రత్యేక మెజారిటీ. ఎగ్జాంపుల్గా మనం చూసినట్టయితే అమెరికా రాజ్యాంగం ఏదైతే ఉందో ఈ అమెరికా రాజ్యాంగం ప్రపంచంలోనే అత్యంత దృఢమైన రాజ్యాంగం.
ఈ ప్రపంచంలో అత్యంత దృఢమైన రాజ్యాంగం అమెరికా రాజ్యాంగం. అమెరికా రాజ్యాంగాన్ని సెవెంటీన్ ఎయిటీ సెవెన్లో రాస్తే అమెరికా రాజ్యాంగం ఇప్పటి వరకు ఓన్లీ ట్వంటీ నైన్ టైమ్స్ మాత్రమే, ఇరవై తొమ్మిది సార్లు మాత్రమే అమెరికా రాజ్యాంగము సవరణకి గురి అయింది. పదిహేడు వందల ఎనభై ఏడు సంవత్సరంలో అమెరికా రాజ్యాంగాన్ని రాస్తే మనకంటే ఎన్ని వందల సంవత్సరాల ముందు రాసుకున్నారు. మనకంటే అంత ముందు రాసుకున్నటువంటి రాజ్యాంగం ఓన్లీ ఇరవై తొమ్మిది సార్లే సవరణ చేశారు. ఎందుకు సవరణ చేశారంటే అమెరికా దేశంలో సెనేట్ హాల్, అమెరికా దేశంలో సెనేట్ హాల్ అంటే మనం ఎగువ సభ అనొచ్చు, ఎగువ సభ. అమెరికా దేశంలో అంటే అమెరికా దేశంలో రిప్రజెంటేటివ్స్ హౌస్, ప్రతినిధుల సభ అంటాం, రిప్రజెంటేటివ్స్ రిప్రజెంటేటివ్స్ హౌస్ అంటాం. ప్రతినిధుల సభ అంటే దీన్ని మనం దిగువ సభ అని పిలుచుకోవచ్చు. అమెరికాలో ఎగువ సభలో, అమెరికాలోని దిగువ సభలో రెండు సభలలో ప్రత్యేక మెజారిటీ ఉండాలి. ఆ ప్రత్యేక మెజారిటీనే మనం ఇక్కడ టూ బై థర్డ్ మెజారిటీ అంటాం. ఓన్లీ టూ బై థర్డ్ మెజారిటీతో అమెరికా రాజ్యాంగాన్ని సవరిస్తారు. మరి దృఢ రాజ్యాంగము కలిగినటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో అది అభివృద్ధికి అభివృద్ధికి పెద్దగా అవకాశాలు ఉండవు అని, దృఢ రాజ్యాంగం భారతదేశానికి సరైనది కాదు అని మనకి జవహర్లాల్ నెహ్రూ గారు మనకి చెప్పడం అనేది జరిగింది. దృఢ రాజ్యాంగం భారతదేశానికి సరైనది కాదు, ఓన్లీ స్పెషల్ మెజారిటీతో సవరణ చేయాలంటే చాలా కష్టం అవుతుందని, ఓన్లీ స్పెషల్ మెజారిటీ ఉన్నటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో అవి అభివృద్ధికి నోచుకోవు అని చెప్పేసి అమెరికా మనకి జవహర్లాల్ నెహ్రూ తెలియజేసినాడు. అయితే ఈ దృఢ రాజ్యాంగాన్ని మన దేశంలో ప్రవేశపెట్టాలని కే కేటీ షా అనేటువంటి పర్సన్ కానీ, గోపాలస్వామి గోపాల్ సారీ కేటీ షా, గోపాలస్వామి అయ్యంగార్ లాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు దృఢ రాజ్యాంగాన్ని దేశానికి ప్రతిపాదన చేయడం అనేది జరిగింది. భారతదేశానికి ప్రతిపాదన చేసినారు. ఈ రాజ్యాంగాన్ని సవరణ చేయాలి అని చెప్పుకున్నాం, కానీ రాజ్యాంగాన్ని మార్చే అధికారం అయితే ఎవరికి లేదు. ఇది ఒకసారి మళ్ళీ గుర్తుపెట్టుకోండి. ఎవరైనా రాజ్యాంగాన్నే పూర్తిగా మార్చాలి అనే ఆలోచన తీసుకుంటే కనుక ఈ దేశంలో విల్లిని ఏమైతే చెప్పినాడో పూర్తిగా రాజ్యాంగాన్నే తీసేయాలంటే మరి ఎలాంటి అంశాలు ప్రవేశపెట్టబోతున్నారో చెప్పాల్సి ఉంటుంది. రాజ్యాంగాన్ని పూర్తిగా రద్దు చేయాలి అంటే మరి ఇప్పుడున్న రాజ్యాంగంలో నేను మీ డౌట్ క్లారిఫికేషన్ ఇస్తాను. ఇప్పుడున్న రాజ్యాంగంలో మనకి ఎస్సీ ఎస్టీ బీసీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రిజర్వేషన్స్ ఉన్నాయి. మరి ఒకవేళ ఇది కాకుండా వేరే రాజ్యాంగాన్ని తీసుకొస్తే వాళ్ళ రిజర్వేషన్స్ ఉంటాయా ఉండవా, ఇది ఒక పాయింట్ క్లారిఫై చేయాలి.
మనకి మతపరమైన రిజర్వేషన్లు ముస్లింలకి ఒక three to four percentage reservation ఉంది. ఆ రిజర్వేషన్ని తీసేస్తామని అంటున్నారు. మరి ఆ రిజర్వేషన్ని తీసేయడానికి సంబంధించినటువంటి కొన్ని క్లారిఫికేషన్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. భారత రాజ్యాంగాన్నే తీసేస్తే మరి ఆ రాజ్యాంగం ప్లేస్లో ఏది తీసుకొస్తారు? అంత పాసిబుల్ కాదండి. ఇండియన్ కాన్స్టిట్యూషన్ని మార్చాలని వాజ్పేయి కాలంలో ఒకసారి ప్రయత్నం జరిగింది. వాజ్పేయి కాలంలో ప్రయత్నం జరిగితే ప్రజలలో విపరీతమైనటువంటి తిరుగుబాటు రావడం వల్ల ఆ ఆలోచన విధానాన్ని వెనక్కి తీసుకున్నారు. అంటే ఒకవేళ రాజ్యాంగాన్ని మార్చాలనే అటువంటి ప్రపోజల్ వచ్చినప్పుడు ఈ దేశంలో ఉండే అటువంటి ప్రజలు ఎవరు కూడా ఊరుకునే పరిస్థితి అయితే ఉండదు. అంటే ఒకవేళ తప్పని పరిస్థితుల్లో నిర్బంధించైనా, మనకి ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించినట్టుగా నిర్బంధించైనా ఏదన్నా రాజ్యాంగాన్ని తీసుకొస్తారంటే ఇక అలాంటి పరిస్థితులే వచ్చినప్పుడు మరి ఏ అంశాల మీద మీరు రాజ్యాంగాన్ని తీసుకురాబోతున్నారో ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అంత పాసిబుల్ అయితే కాదండి. రాజ్యాంగాన్ని మార్చడం అంటే నాటే జోక్ అది. ఈ దేశంలో ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం భారత రాజ్యాంగం. మొత్తం ప్రపంచ దేశాలన్నీ రియాక్ట్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ప్రపంచంలోని అన్ని దేశాలు రియాక్ట్ అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి భారత రాజ్యాంగాన్ని మార్చడం అంత పాసిబుల్ అయితే ఏం కాదు. ఇది రాజకీయ కోణం మాత్రమే. అంటే ఇక్కడ రాజకీయ నాయకులు ఏమనుకుంటున్నారు, ఒకవేళ మీరు అధికారంలోకి వస్తే, ఈ పాయింట్ కూడా ఎందుకు అనాల్సి వస్తుంది, బీజేపీకి సంబంధించిన ఒకరో ఇద్దరో ఎంపీలు అత్యుత్సాహంగా ఒక మాట మాట్లాడినారు, మేము అధికారంలోకి వస్తే లేదా మాకు నాలుగు వందల సీట్లు కనుక లోక్సభలో వస్తే మేము రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పినారు. వాళ్ళు చెప్పిన దాన్ని పట్టుకొని మనకి ఇక్కడ తెలంగాణలో అదేవిధంగా దేశవ్యాప్తంగా మనకి కాంగ్రెస్ పార్టీ కానీ లేదా బీజేపీ ఏతర ప్రా పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు దీన్ని బాగా ఎక్కువగా ప్రచారం చేస్తున్నారు. జస్ట్ ఓట్ల కోసం మాత్రమే. రాజ్యాంగాన్ని మార్చడం అయితే అంత ఈజీగా పాసిబుల్ అవ్వదు. ఎందుకంటే రాజ్యాంగాన్ని మార్చాలి అనే అటువంటి ఉద్దేశంతో ఉండే అటువంటి ఒకవేళ బీజేపీ ఆ ఉద్దేశంతో ఉంటే అందులో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకి సంబంధించినటువంటి ఎంపీస్ ఉంటారు కదండి. ఆ ఎంపీస్ అందులో ఒప్పుకుంటారా? ఆ ఎంపీస్ ఇంటి మీద దాడి జరుగుతుంది, ఆ ఎంపీకి ఓట్లేసినటువంటి ప్రజలు ఊరుకుంటారా? ఎక్కడ దొరికితే అక్కడ నరికి చంపేసే పరిస్థితులు వస్తాయి. కాబట్టి రాజ్యాంగాన్ని ఎవడు టచ్ చేయలేడు, రాజ్యాంగాన్ని ఎవరు మార్చడానికి అవకాశం లేదు. కానీ చిన్న చిన్న విషయాలలో ఏదన్నా సవరణ చేస్తే సవరణకే అవకాశం ఉంది, కానీ రాజ్యాంగాన్ని మార్చే అవకాశం అయితే లేదు. మనకి రాజ్యాంగాన్ని సవరించే అటువంటి విధానంలో భాగంగానే మనకి అమెరికా రాజ్యాంగం ఏదైతే ఉందో అమెరికా రాజ్యాంగాన్ని దృఢ రాజ్యాంగం అని అన్నాం. అమెరికాలో ఓన్లీ టూ బై థర్డ్ మాత్రమే టూ బై థర్డ్ మెజారిటీతో సవరణ చేయవచ్చు. అమెరికా రాజ్యాంగాన్ని ఇప్పటివరకు ఓన్లీ ట్వంటీ నైన్ టైమ్స్ మాత్రమే అమెండ్ చేయడం అనేది జరిగింది. రెండోది భారతదేశంలో అదృఢ రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టండి. మరి అదృఢ రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టండి అని మనకి నెహ్రూ లాంటి వ్యక్తి, అదేవిధంగా బాబు రాజేంద్ర ప్రసాద్ రాజేంద్ర ప్రసాద్ అదేవిధంగా సర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ లాంటి వ్యక్తులు సర్వేపల్లి రాధాకృష్ణన్ లాంటి వ్యక్తులు మనకి భారతదేశంలో అదృఢ రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టండి అని వాళ్ళు రిక్వెస్ట్ చేసిన రాజ్యాంగ పరిషత్తులో కోరుకున్నారు. అదృఢ రాజ్యాంగంలో ఏముంటుంది సార్ అంటే, అదృఢ రాజ్యాంగంలో సింపుల్ మెజారిటీ వన్ బై ఫోర్తో వన్ బై ఫోర్త్ మెజారిటీతో సింపుల్ మెజారిటీతో రాజ్యాంగాన్ని సవరణ చేయవచ్చు. ఈ సింపుల్ మెజారిటీ అనేది ఈజీగా రావడానికి ఛాన్స్ ఉంటుంది ఈజీగా రావడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఈ సింపుల్ మెజారిటీతో ఎగ్జాంపుల్ మనకి లోక్సభలో అయితే వన్ థర్టీ సిక్స్ మెంబర్స్ని మనం సింపుల్ మెజారిటీ అనడానికి ఛాన్స్ ఉందండి. రాజ్యసభలో మనకి సిక్స్టీ వన్ మెంబర్స్ సంతకాలు చేస్తే దాన్ని సింపుల్ మెజారిటీ అనడానికి ఛాన్స్ ఉంటుంది. అందుకోసమే భారతదేశంలో సింపుల్ మెజారిటీని ప్రవేశపెట్టండి అన్నప్పుడు ఈ రెండు మెజారిటీల్లో దృఢ అదృఢ ఈ రెండు లక్షణాలు భారతదేశానికి ఉన్నాయి కాబట్టి భారతదేశానికి కొన్ని అంశాలు దృఢ పద్ధతితో, కొన్ని అంశాలు అదృఢ పద్ధతితో రెండు పద్ధతులు ప్రవేశపెట్టాలని మనకి డాక్టర్ అంబేద్కర్ ఈ రెండు వ్యవస్థలను భారతదేశంలో ప్రవేశపెట్టాలని సూచించినాడు. దృఢ లక్షణాలను ప్రతిపాదించిన వ్యక్తులు కొంతమంది ఉన్నారు, అదృఢ లక్షణాలను ప్రతిపాదించిన వ్యక్తులు కొంతమంది ఉన్నారు. దృఢ అదృఢ లక్షణాన్ని ప్రతిపాదించినటువంటి వ్యక్తి డాక్టర్ అంబేద్కర్ ప్రతిపాదించాడు. అంటే భారతదేశానికి భారతదేశ నైతిక స్వరూపాన్ని బట్టి లేదా భారతదేశంలో ఉండే అటువంటి సభలని ఆధారంగా తీసుకొని భారతదేశంలోని నేపథ్యాన్ని ఆధారంగా తీసుకుంటే మనకి దృఢ అదృఢ రెండు పద్ధతులు సరైనవి అవుతాయన్నటువంటి ఉద్దేశం మీద ఈ రెండు విషయాలని మనకి దేశంలో ప్రవేశపెట్టడం అనేది జరిగింది. ఇక దీనిలో భాగంగా మనకి రాజ్యాంగ సవరణ గురించి ప్రతిపాదన జరిగినప్పుడు రాజ్యాంగ సవరణ గురించి ప్రతిపాదన జరిగినప్పుడు మనం ఒక్కొక్క పాయింట్ ఇక్కడ మాట్లాడుతున్నాం. రాజ్యాంగ సవరణ అంటే మనకి రాజ్యాంగాన్ని రాసినటువంటి సందర్భాన్ని చూసినాం. రాజ్యాంగాన్ని అప్పుడున్న కాలంలో అప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుకూలంగా రాజ్యాంగాన్ని రాసినారు. ఇక దాని తర్వాత కాలంలో మీకు ఎప్పుడైనా ఏదైనా పాయింట్ యాడ్ చేయాల్సి వస్తే అప్పుడు మీరు రాజ్యాంగంలో కొన్ని సవరణలు తీసుకురండి అని చెప్పినాం, అంటే చేర్చండి అని చెప్పినాం. రాజ్యాంగ సవరణ అంటే ఒకదానిని యాడ్ చేసినప్పుడు కానీ, ఒకదాన్ని తొలగించినప్పుడు కానీ, లేదా ఏదైనా ఒక మార్పు చేసినప్పుడు కానీ రాజ్యాంగంలో ఏ చిన్న మార్పు జరిగినా దాన్ని సవరణ అంటాం. భారత రాజ్యాంగాన్ని సవరించే అధికారం ఓన్లీ పార్లమెంటుకే ఉంటుంది, అసెంబ్లీలకు ఉండడానికి అవకాశం లేదు. అమెరికా లాంటి దేశంలో రాష్ట్రాలకు సంబంధించిన అసెంబ్లీలు కూడా రాజ్యాంగాన్ని సవరణ చేస్తాయి అనే పాయింట్ని ఇక్కడ వరకు మనం గుర్తుంచుకున్నాం.